విజయదశమిని పురస్కరించుకుని రేణిగుంట మండలంలోని అమ్మవారి దేవాలయాలలో ప్రత్యేక అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. రేణిగుంట మండలం యలమండ్యం గ్రామం చెరువులో వెలసి ఉన్న శ్రీ పొక్కాలమ్మ అమ్మవారిని అలంకరించారు. గురువారం ఉదయం మాజీ జెడ్పీటీసీ సభ్యుడు తిరుమలరెడ్డి, మాజీ single window chairman Siddhagunta Sudhakar రెడ్డిలు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ పూజా కార్యక్రమంలో వైసీపీ నాయకులు గంగయ్య, గుణశేఖర్ తదితరులు పాల్గొని భక్తులకు అన్నదానం చేశారు. అదేవిధంగా రేణిగుంట మండలంలోని వినాయకపురంలోని గ్రామదేవత గంగమ్మ తల్లిని శ్రీకాళహస్తి తాజా మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి దర్శించుకుని పూజలు నిర్వహించుకున్నారు. అనంతరం వైసీపీ కార్యకర్తకు సంబంధించిన సీమంత కార్యక్రమంలో పాల్గొన్నారు. రేణిగుంట గంగమ్మ దేవాలయంలో భక్తులకు ఆలయ ధర్మకర్త సోలా మల్లికార్జున్ రెడ్డి ఆధ్వర్యంలో అన్నదానం చేశారు.
అన్న అన్నపూర్ణ నా ప్రతిసారి అన్న దగ్గర నా దగ్గర పది ఇరవై ఐదు వేలు దాకా ఇస్తాను ప్రతిసారి.
నా ఫోటో.
మంగళం లక్ష్మి మంగళం శ్రీలక్ష్మి మంగళం మహాలక్ష్మి స్వరూపిణి గౌరి మంగళం, మహాలక్ష్మి స్వరూపిణి గౌరి మంగళం, అంబ మంగళం జగదంబ మంగళం, అంబ మంగళం జగదంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, గౌరి మంగళం.
అరుణ కాంతి వేల అలమేలు మంగకు వెంకటేశ హృదయ రాణి పద్మావతి దేవికి.